సో మనం చూసుకున్నట్లయితే ఈ రోజు జరిగిన మీటింగ్లో విద్యార్థులతో ముచ్చటించిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు చిత్రంలో చంద్రబాబు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు విద్యార్థులతో ముచ్చటించడం అయితే జరిగిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు శనివారం తల్లిదండ్రుల ఉపాధ్యాయులు మెగా సమావేశాలు అయితే జరిగినాయి, అందరికీ తెలిసిందే. దేశంలో పెద్ద ఎత్తున అయితే ఈ విధంగా అయితే జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే బాపట్ల పురపాలక ఉన్నత పాఠశాలలో కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే వెళ్ళారు. నారా లోకేష్ కూడా హాజరయ్యారు. అనంతరం విద్యార్థులతో సీఎం ముచ్చటించడంతో పాటు వారి ప్రగతి నివేదికలు కూడా పరిశీలించారు. తర్వాత తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థులు సూచనలు, సలహాలు కూడా విన్నారు. ముఖ్యంగా చూసుకుంటే తల్లిదండ్రులు సహపంక్తి భోజనాలు కూడా చేయడం అయితే జరిగిందనమాట తల్లిదండ్రులతోటి. ఇక పవన్ కళ్యాణ్ గారు కూడా విద్యార్థులతో మాట్లాడడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పవన్ కళ్యాణ్ గారు కూడా విద్యార్థులతో అయితే మాట్లాడారు. సో వీళ్ళందరూ ఫైనల్గా ఒక దానికైతే రావడం జరిగింది. ఒకటి ఏంటంటే విద్యార్థులకు సంబంధించి మధ్యాహ్న భోజన పథకం ఏదైతే ఉందో ఈ పథకానికి సంబంధించి నాణ్యతలో ఎక్కడా కూడా రాజీ ఉండకూడదని, అదేవిధంగా విద్యకు సంబంధించి టైం పీరియడ్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా టైమింగ్స్ అయితే ఫాలో అవ్వాలని చెప్పేసి విద్యార్థులందరినీ కూడా అడిగి అయితే తెలుసుకున్నారు. వారి ఆలోచనలు అయితే ఈ విధంగా పంచుకున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.